నేడు రికగ్నైజ్డ్ ఉపాధ్యాయ పండిత పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్కు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో మధ్యాహ్న భోజన సమయంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపట్టారు. వికారాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎజాజ్ అహ్మద్ బొమ్రాస్పేట్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తోటి ఉపాధ్యాయులతో నల్ల రిబ్బన్లతో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏజాజ్ అహ్మద్ మాట్లాడుతూ పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ నూతన పెన్షన్ చట్టాన్ని ఆగస్టు ఇరవై మూడున జీవో నెంబర్ ఇరవై ఎనిమిది తీసుకురావడం జరిగిందని, ఇది ఉద్యోగుల పాలిట చీకటి రోజని, సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు నుంచి కేంద్రం ఈ చట్టాన్ని అమలులోకి తెచ్చిందని, తెలంగాణ ప్రభుత్వం ఓపీఎస్ విధానం రద్దు చేసి సిపిఎస్ విధానం అమలు చేసి ఎందరో ఉద్యోగ ఉపాధ్యాయులను అంధకారంలోకి నెట్టివేసిందన్నారు. దీనివల్ల ఉద్యోగులు రిటైర్మెంట్ పెన్షన్ కోల్పోవడం జరుగుతుందని, జీవితాంతం ప్రభుత్వ సేవ చేస్తూ రిటైర్మెంట్ పొందిన తర్వాత ఉద్యోగుల జీవితాలు వీధిన పడుతున్నాయని అన్నారు.